Scheduled కులాల విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం ద్వారా ప్రైవేటు పాఠశాలల్లో వసతితో కూడిన ఉచిత విద్యను అందించేందుకు డ్రా ద్వారా విద్యార్థులను ఎంపిక చేయడం జరుగుతుందని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ తెలిపారు. ప్రతి పాఠశాలలో 15% మించకుండా కుటుంబం నుండి ఒక్కరికి మాత్రమే అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా ఐడిఓసి సమావేశ మందిరంలో ప్రైవేట్ పాఠశాలలో వసతితో కూడిన ఉచిత విద్య కోసం డ్రా పద్ధతిన విద్యార్థుల ఎంపిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం ద్వారా షెడ్యూల్డ్ కులాల విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలల్లో ఉచిత విద్యను అందించడం జరుగుతుందన్నారు. ఇందుకొరకు విద్యార్థులను డ్రా పద్ధతిలో ఎంపిక చేసి ఎంపికైన విద్యార్థులకు సిద్దిపేట, గజ్వేల్, ప్రజ్ఞాపూర్లోని పాఠశాలల్లో వసతితో కూడిన ఉచిత విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లా కమిటీలో నిర్ణయించిన మేరకు కేటాయింపు జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ అధికారి కవిత, జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్, ఏఎస్డబ్ల్యూఓ హమీద్, ఇతర అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒకటి తీసుకోండి, అంతమంది అవసరం లేదు. నెక్స్ట్ గ్రూప్ కి వెళ్దాము. కోట అన్వి నరేష్ 28.